అందరికీ నమస్తే. Welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి చరిస్మా అయితే కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారిని హిందూ బంధువుగా, హిందూ బాంధవుడిగా అయితే ప్రజలు చూస్తున్నటువంటి అంశం. యూపీలో యోగి ఆదిత్యనాథ్ ఎలాగో అలాగే ఏపీలో పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే. ఆ విధంగా ఆయన హిందుత్వానికి ప్రభావితమైనటువంటి నాయకుడిగా మారడం అన్నది తెలుగు రాజకీయాల్లో సంచలనంగా మారింది. సో పవన్ కళ్యాణ్ గారు అయితే గత లడ్డు వివాదం నుంచి తర్వాత తిరుమల డిక్లరేషన్ వివాదం వరకు ఆయన హిందువులకు అండగా ఉండడం జరిగింది. సో తిరుమల పవిత్రను కాపాడడం ఉద్దేశంతో ఆయన తిరుమలకు పాదయాత్రకు కూడా రావడం జరిగింది. సో పాదయాత్రతో వచ్చి ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకోవటం, అలాగే తన చిన్న కూతురు క్రిస్టియన్ అని చెప్పుకోవడం వల్ల ఆవిడ కూడా డిక్లరేషన్లో సైన్ చేయడం. సో మొత్తానికైతే సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని భుజానికి ఎత్తుకున్నారని చెప్పొచ్చు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పైన వైసీపీ నేతలు తీవ్ర వ్యాఖ్యలు చేయడం అన్నది దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వైసీపీ మాజీ మంత్రి పేర్ని నాని గారు అయితే పవన్ కళ్యాణ్ గారి పైన సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో భీమవరంలో బాప్తిజం తీసుకున్నారు క్రిస్టియన్ అని ఒకసారి ఆయన చెప్పినట్టు, తర్వాత ముస్లిం సోదరుల ఇంటికి వెళ్ళినప్పుడు వారితో కలిసి ఆయన ఉండి నేను ముస్లిం అని చెప్పుకోవడం, సో తర్వాత ఇప్పుడు తిరుమలలో హిందూ. సో మొత్తానికైతే ఇలా కాంట్రవర్సీ అయితే వైసీపీ నేతలు క్రియేటివ్ చేస్తున్నారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారికి వస్తున్నటువంటి ఆదరణ, అలాగే ఒక హిందుత్వానికి బలమైన నాయకుడు దొరికాడని చెప్పేసి వీరందరూ ఓర్వలేక ఇలా ఆయనపై విమర్శలు చేయడం అయితే స్టార్ట్ చేశారని చెప్పొచ్చు. సో మొత్తానికి దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి పేరైతే మారుమోగిపోతుందని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ చరిస్మా ప్రస్తుతం కనిపిస్తుంది. సో నేను టైటిల్ ఎందుకు పెట్టానంటే చాలామంది వీడియో చూస్తారు, ఈ అంశం తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే ఇట్లా నేను టైటిల్ పెట్టడం జరిగింది. సో ఈ తమ్నేల్ వచ్చేసి ఎవరిని ఉద్దేశించి పెట్టినటువంటి తమ్నేల్ అయితే కాదు. సో మొత్తం వీడియో చూస్తున్నటువంటి వారు అందరికీ షేర్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి చరిస్మా ఏంటి, ఆయన గొప్ప లీడర్షిప్ లక్షణాలు ఏంటి అనేవి అందరికీ తెలుసుకోవాల్సినటువంటి అంశం. సో యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు ఎలాగో ఏపీలో పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే. మొత్తానికి భారతదేశంలో ఒక గొప్ప హిందూ నాయకుడు దొరికారని చాలామంది అయితే సంతోషపడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు సనాతన ధర్మం బోర్డును ఆయన స్థాపించి సనాతన ధర్మాన్ని అలాగే హిందూ ఆలయాల పవిత్రతను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, జై హింద్.